మనకి వన్ సైడ్ బిగ్ బార్డర్ వస్తుంది అండ్ వన్ సైడ్ కొంచెం స్మాల్ బార్డర్ వస్తుంది. హెవీ పళ్ళు అండ్ శారీ కూడా ఓవరాల్ వచ్చేసి మొత్తం హెవీగా ఉంటుంది.
చాలా క్లాసీ కలర్తో ఆల్ ఓవర్ మనకి బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చిందండి. ఇందులో కలర్స్ ఉంటాయా?
5-6 కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
శారీ ఆల్ ఓవర్ ఇలా బెంటెక్స్ బార్డర్, మిడిల్లో ఇలా డిజైన్, సెల్ఫ్ ఎంబోజింగ్ వీవింగ్, ఇలా పట్టు.
ఇది కూడా మీకు జరీ అండి, చిన్న చిన్న డాట్స్ లాగా జరీ ఉంది.
మంచి కలర్ కాంబినేషన్. ఇదంతా కూడా కొంచెం పైతానీ స్టైల్ వీవింగ్, మనకి ఏమంటారు పోచంపల్లి స్టైల్ వీవింగ్ వచ్చింది సెల్ఫ్లో, పైన చిన్న బార్డరు.
కంచి పట్టులో ఇది టిష్యూ మిక్స్ ఉంటుంది.
ఓకే
మీకు ఆల్ ఓవర్ మీనాకారి ఉంటుంది ఇలా.
ఓకే,
కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్, బార్డర్ కూడా చాలా బిగ్ సైజ్లో ఉంటుంది.
నైస్ అండి, చాలా బాగుంది. అండ్ ఇదైతే మనకి ఒక చీర ఉంచుకోవాలి లేడీస్ అందరూ జార్జెట్స్లో. ఇప్పుడు కంచిపట్టులో పైతానీ బార్డర్స్ని బాగా చేస్తున్నారు, ప్రిఫర్ చేస్తున్నారు.
ప్రిఫర్ చేస్తున్నారు. అండ్ వెయిట్ కూడా చూడండి, మీకు చాలా లైట్ వెయిట్ సాఫ్ట్గా ఉంటుంది, తీసుకోవచ్చు.
లైట్ వెయిట్ అండ్ ఇది ఏజ్ వాళ్ళైనా తీసుకోవచ్చండి కొంచెం.
శారీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి, యూనిక్ డిజైన్స్ ఉంటాయి ఇందులో. వెంకటగిరిలో కూడా లేటెస్ట్ డిజైన్స్ వస్తాయి మన దగ్గర.
చాలా బాగుందండి, సూపర్ ఉంది కలర్. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. వెడ్డింగ్ సీజన్లోకి వచ్చేసామండి. కంచి పట్టు cheeralu, బనారస్ కతాన్ పట్టు cheeralu కావచ్చు, మంగళగిరి పట్టు cheeralu కావచ్చు, అన్ని రకాల రోమాంగో సిల్క్స్, గద్వాల్ పట్టు cheeralu, ఫ్యాన్సీలో హై ఎండ్ అండ్ కొన్ని cotton sarees, designer wear sarees, ఇలా అన్నిటి మీద మనకి 30 to 40% డిస్కౌంట్స్లో నడుస్తున్నాయి. ఇవి జెన్యూన్ డిస్కౌంట్స్ అండి. పూర్ణ గారు షాప్ వచ్చేసి Purnacollections అండి, చంపాపేట, Hyderabad లో. హాయ్ అండి.
హాయ్ అండి,
సో ఇంత పెద్ద డిస్కౌంట్స్ ఏంటి రీజన్ అండి?
ఆషాఢం ఆఫర్స్ అండి. శ్రావణం వస్తుంది కదా, పెళ్ళిళ్ళ సీజన్, సో ఆఫర్స్ పెట్టాము. కంచి పట్టువే కాకుండా అన్ని బనారస్ పట్టు, ఫ్యాన్సీ పట్టు, గద్వాల్ పట్టు అన్నిట్లలో ఆఫర్స్ ఉన్నాయండి. కంచి పట్టులో మాత్రం స్పెషల్గా 40% ఆఫర్స్ ఉన్నాయి. అండ్ రిమైనింగ్ అన్నిట్లో up to 30% from starting from 10% offers 30% వరకు ఉన్నాయండి.
సో మంగళగిరి cheeralu, పట్టు cheeralu ఉన్నాయి, గద్వాలు ఉన్నాయి, అండ్ ప్యూర్ జార్జెట్స్ ఉన్నాయి, రోమాంగో సిల్క్స్. రోమాంగో మీద ఎంత ఉన్నాయండి డిస్కౌంట్స్?
20% ఆఫర్స్ ఉన్నాయి.
20%. 1 by 1 చేద్దామా?
ఓకే అండి, free
షిప్పింగ్ అయితే within Hyderabad free, out of Hyderabad అంతా కూడా అడిషనల్.
అడిషనల్ అండి.
Hyderabad లో ఉండే వాళ్ళు వెడ్డింగ్ సీజన్ అంటే రిక్వైర్మెంట్ ఉండేవాళ్ళు ఒకసారి వచ్చి చూసి వెళ్ళండి. పట్టు cheeralu అయితే మంచి కలర్ కాంబినేషన్స్, తన సెలెక్షన్ అది చాలా బాగుందండి. వెరైటీస్ చూద్దాం. ఫస్ట్ అయితే మంచి ట్రెండింగ్ కలర్ కంచిపట్టు చీరని చూస్తున్నామండి. చాలా సాఫ్ట్ మెటీరియల్. ఇదేంటండి చెప్పరా దీని గురించి?
ఇది కంచి పట్టు అండి. ఇందులో మీనాకారి డిజైన్ మిడిల్లో వచ్చింది. మనకి వన్ సైడ్ బిగ్ బార్డర్ వస్తుంది అండ్ వన్ సైడ్ కొంచెం స్మాల్ బార్డర్ వస్తుంది. హెవీ పళ్ళు అండ్ శారీ కూడా ఓవరాల్ వచ్చేసి మొత్తం హెవీగా ఉంటుంది. స్టార్టింగ్ టు ఎండింగ్ మొత్తం హెవీగా ఉంటుంది.
పళ్ళు కూడా పెద్దగా వచ్చింది కదా,
అవును, చాలా పెద్ద బార్డర్. అండ్ ఇవి మీకు 40% ఆఫర్ ఉన్నాయి ఈ sarees.
పట్టు బ్లౌజ్ వచ్చింది, టిష్యూ అలా లేకుండా మనకి మంచి
పట్టు బ్లౌజ్ లేదు, ఇది టిష్యూ శారీ కాదు కాబట్టి మనకి టిష్యూ బ్లౌజ్ కూడా రాదు.
యా సో బార్డర్ చూస్తేనే మీకు ఈ క్వాలిటీ అనేది అర్థమవుతుందండి. విత్ సిల్క్ మార్క్తో వచ్చింది మనకి. ఇది 15,000. ఇప్పుడే ప్రైస్ ఎంతండి?
ఇప్పుడు అది మీకు 10 to 11 మిడిల్లో వచ్చేస్తుంది
10 to 11లో 15,000 చీర మనకి ఇప్పుడు డిస్కౌంట్లో వస్తుంది.
డిస్కౌంట్లో.
సూపర్. శారీ కలర్ ఇంకొకసారి చూపిద్దామండి. ఇది చాలా బాగుంది. ఎవరైనా ఆన్లైన్లో కూడా హైదరాబాద్లో లేని వాళ్ళు ట్రై చేయొచ్చండి. చాలా బాగుంది. కంచిపట్టులో ఇలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి సేల్లో.
క్వాలిటీ మాత్రం ప్యూర్ అండి.
యా,
ఇది ఆఫర్ ఉంది అని మాత్రం సిల్క్ మిక్స్ అలా కాదు, క్వాలిటీ మాత్రం పర్ఫెక్ట్ క్వాలిటీ, ప్యూర్ ఉంటుంది.
ఓకే ఓకే.
ఇందులో
ఇది ఇంకొక చీర. సో డిజైన్ అన్నీ మనం ఓపెన్ చేయము, కొన్ని ఇలా చూపిస్తున్నానండి. పెద్ద బార్డర్ వచ్చింది, రెండు వచ్చింది. ఇది కూడా సిల్క్ మార్క్తో ఉన్నదే. దీని ప్రైస్ 12,500. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 40% డిస్కౌంట్ ఉంది.
40% డిస్కౌంట్ ఉంది అందులో.
కలర్ కాంబినేషన్ నచ్చితే మీరు వీడియో కాల్ తీసుకొని కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టచ్చండి. హైదరాబాద్లో ఉంటే కనుక విజిట్ చేయండి.
ఇది టిష్యూ పట్టు, Kanchi పట్టులో ఇది టిష్యూ మిక్స్ ఉంటుంది.
Okay ఓకే
మీకు ఆల్ ఓవర్ మీనాకారి ఉంటుంది ఇలా.
ఓకే.
కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్, బార్డర్ కూడా చాలా బిగ్ సైజ్లో ఉంటుంది.
యా,
ఇది కూడా నియర్లీ 15,000 ఉంటుంది. మనకి ఇప్పుడు 10 to 11,000లో వచ్చేస్తుంది.
10 to 11,000 పట్టు. ఇది చూసారా?
సో ఇందులో టిష్యూ పళ్ళు వస్తుంది అండ్ టిష్యూ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఓవరాల్ టిష్యూ కాబట్టి మనకి ఇది కూడా టిష్యూ ఉంటుంది.
ఓకే అండి. సో ఈ డిజైన్ కూడా బాగుందండి. ఇది చూడొచ్చు, శారీ డిజైన్ చాలా బాగా వచ్చింది. ఇలా మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. ఒక 30 to 40 పట్టు చీరలు ఉన్నాయి ప్రజెంట్.
యా,
కంచి పట్టు ప్యూర్ ఇలాంటి వెరైటీస్. వీటిలో అన్నిటి మీద కూడా ఆఫర్లు అయితే రన్ అవుతున్నాయి. ఇవన్నీ మనకి అప్ టు 40.
40%.
యా, ఇది చూసారండి, గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్, రెండు వైపులా ఈక్వల్ బార్డర్స్తో ప్యూర్ పట్టు. మనకు అర్థమవుతుంది కదా డిజైన్ అది. అండ్ ఆ fabric shining and beautiful maroon కలర్కి డార్క్. ఇది అప్పట్లో పెళ్లి కూతుర్లు అంటే ఇలాంటి కలర్ ఎక్కువగా వాడేవాళ్ళు.
అవును,
అండ్ దీనికి వచ్చేసి ఇలా మనకి కనకాంబరం కలర్ బార్డర్స్తో వచ్చింది. ఇది ఎంత ఉండొచ్చండి ప్రైస్?
ఇది కూడా మీకు సేమ్ అండి, 14,800 ఉంది, 10,000 అరౌండ్లో వచ్చేస్తుంది మీకు Discount.
40% discount. Green and blue colour combination. చా
ఇవన్నీ ట్రెడిషనల్ కలర్స్.
అంటే పేస్టల్ షేడ్స్ ఒకటి, అంటే అదొకటి ఇవి ఒకటి ఖచ్చితంగా తీసుకుంటాము.
పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే, ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా మనకి 40% డిస్కౌంట్లో ఉంది.
40%. ఇవన్నీ మీకు 40%. ఇవే కాకుండా ఇంకా కూడా చాలా ఉన్నాయి 40%లో.
తనైతే కాన్ఫిడెంట్గా చెప్తున్నారండి కంచికి వెళ్ళినా మీకు ఈ ప్రైజెస్కి రావని. నెక్స్ట్ ఇవండి.
ఇది కూడా కంచి పట్టులోనే మీకు సింపుల్ డిజైన్ అండి.
ఓకే
ఆల్ ఓవర్స్ అందరు ప్రిఫర్ చేయరు కదా, సో ఇది కొంచెం లైట్ వెయిట్లో వచ్చి సెల్ఫ్ పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది
ఓకే.
మీకు. ఇందులో కూడా 30% ఆఫర్స్ ఉన్నాయి. ఈ లైట్ వెయిట్ చూడ్డానికి చాలా లైట్ వెయిట్గా అనిపిస్తాయి, బట్ హెవీగా ఉంటాయి.
సింపుల్ పైపింగ్ ఏదైతే కలర్ వచ్చిందో ఆ కలర్తో మనకి ఇలా ఇది తీసుకున్నారు. ఇది మనకి 30% డిస్కౌంట్లో ఉంది.
30% డిస్కౌంట్.
ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత వస్తుందండి ఇది?
మీకు ఇవి 14,000 ఉన్నాయి, 11,500 ఆ రేంజ్లో వచ్చేస్తాయి.
ఓకే, ఇదైతే లైట్ వెయిట్ కంచిపట్టు చీరే.
అండ్ దీని ప్రైస్ మనకి ఎంత ఉండొచ్చండి
ఇది కూడా సేమ్ 14,500.
After discount?
మీకు 11 to 12 మిడిల్లో వస్తుంది. ఇవన్నీ different different prices, every design మీకు ప్రైస్ డిఫరెంట్ ఉంటుంది.
ఓకే,
మినిమం 30% ఆఫర్ అయితే ఈ లైట్ వెయిట్లో ఉన్నాయి.
ఈ చీర ఏంటండి? చాలా అందంగా ఉంది కలర్ అది.
Pastel side green with pink, మంచి కలర్ అండి ఇది.
okay.
బార్డర్లో కూడా మీకు ఇది పైతానీ బార్డర్ వచ్చేసింది ఇక్కడ,
యా, ఇప్పుడు కంచిపట్టులో పైతానీ బార్డర్స్ని బాగా చేస్తున్నారు, ప్రిఫర్ చేస్తున్నారు.
ప్రిఫర్ చేస్తున్నారు. అండ్ వెయిట్ కూడా చూడండి, మీకు చాలా లైట్ వెయిట్ సాఫ్ట్గా ఉంటుంది, తీసుకోవచ్చు.
లైట్ వెయిట్. అండ్ ఇది ఏజ్ వాళ్ళైనా తీసుకోవచ్చు అండి, కొంచెం పెద్ద ఏజెస్ వాళ్ళు కూడా ప్రిఫర్ చేయొచ్చు. కలర్ కాంబినేషన్ రియల్లీ ఆసమ్ ఉంది. ఇది ఎంత వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్?
ఇవన్నీ సేమ్ అండి, 11 to 12 ఆ రేంజ్లో వచ్చేస్తాయి. నార్మల్గా అయితే 14 to 15 ఆ రేంజ్లో ఉంటాయి, 30% ఉంటుంది.
ఉన్న రేట్ మీద 30% డిస్కౌంట్ ఉంది. ఇది కూడా అండి మంచి ట్రెడిషనల్ లుక్ వచ్చింది కలర్ కాంబినేషన్ వలన. అండ్ ఇలా చెక్స్ ప్యాటర్న్లో, ఇంత లైట్గా సింపుల్గా వద్దు అనుకుంటే ఇలాంటి చెక్స్ ప్యాటర్న్లో కూడా ఉంది. ఇవన్నీ కూడా ప్యూర్ పట్టులే, మనకి చాలా ఉన్నాయి కాబట్టి అన్నీ నేను కవర్ చేయాలనుకుంటున్నానండి. ప్రతిదీ కూడా ఓపెన్ చేయట్లేదు. ఇది రెండు వైపులా ఈక్వల్ బార్డర్తో, పెద్ద బార్డర్స్తో ఇలా లైక్ చేసే వారికి చాలా బాగుంటుంది. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీగా వస్తుంది.
అండ్ ఈ డిజైన్ కూడా మీకు ఓల్డ్ డిజైన్ అండి, చిన్న చెక్స్ వచ్చి బూటీస్, ఒకప్పుడు ఉన్న డిజైన్ ఇది. సో మళ్ళీ ఇప్పుడు ట్రెండ్లో బాగా నడుస్తుంది. ఇవన్నీ కూడా మీకు 11 to 12 ఆ రేంజ్లో వచ్చేస్తాయి.
ఓకే, సో అన్నీ కూడా ప్యూర్ కంచిపట్టు చీరలు.
ప్యూర్ కంచి పట్టు అండి.
ఓకే, నెక్స్ట్.
ఇందులో కూడా నెక్స్ట్ పేస్టల్ షేడ్స్, ఆల్ ఓవర్లో వచ్చేసి పేస్టల్ షేడ్స్ అండి. ఇవి మీకు కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి. ఇందులో కూడా మనకి 20 to 30% discount ఉంది. ఇవి 20,000 to 25,000 ఆ రేంజ్లో ఉంటాయి. మీకు 18,000 to 20,000లో వచ్చేస్తాయి.
సో ఇంకా ప్యూర్లో ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్స్.
ప్యూర్, ఇవి ప్యూర్
ఇక్కడ చూసినట్టయితే బార్డర్ ఇలా వచ్చిందండి, మంచి కలర్ కాంబినేషన్. ఇదంతా కూడా కొంచెం పైతానీ స్టైల్ వీవింగ్, మనకి ఏమంటారు పోచంపల్లి స్టైల్ వీవింగ్ వచ్చింది సెల్ఫ్లో, పైన చిన్న బార్డరు, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఇదైతే మనకి అప్ టు 30% వరకు డిస్కౌంట్లో ఉంది.
డిస్కౌంట్ ఉంది.
వావ్. సో కంచిపట్టు చీరల్ని డిస్కౌంట్లో తీసుకోవాలి అనుకునే వాళ్ళు ఇలా మంచి సోబర్ కలర్స్ ఉన్నాయి కదండి.
మీకు ట్రెడిషనల్ కలర్స్లో ఉన్నాయి, లైట్ పేస్టల్ స్టేట్స్ కలర్లో ఉన్నాయి, అన్ని కలర్స్లలో అవైలబుల్ ఉంటాయి కంచిపట్టు.
ఓకే, ఇది కూడా మంచి పేస్టల్ షేడ్లోనే, ఇది సిల్క్ మార్క్తో వచ్చింది. 29.
29,000 ఉంది. ఇందులో మీకు 30% డిస్కౌంట్ వస్తుంది.
ఓకే, జనరల్గా మనం ఒకవేళ పెద్ద షోరూమ్స్లో అయితే ఖచ్చితంగా ఇదైతే
మీకు ఆ దాని మీద ఉన్న ప్రైస్ కన్నా ఇంకో 5% ఎక్కువనే ఉంటుంది. నేను అష్యూర్ ఇస్తున్నా, మీరు కంచి వెళ్ళినా కూడా నేను ఇచ్చినాక ఆఫర్ ప్రైస్లో అక్కడ కూడా దొరకదు.
<laughs> ఓకే, ఇది కొంచెం హెవీగా ఉందండి పట్టు చీర, టిష్యూ మిక్స్ అయ్యేసరికి ఇదంతా సిల్వర్ జరీ కాన్సెప్ట్తో వచ్చింది.
టిష్యూ అండ్ బార్డర్ వచ్చేసి గోల్డ్ ఉంది మీకు.
ఇక్కడ గోల్డ్, ఇక్కడ సిల్వర్తో వచ్చింది, రేర్ కలర్ ఇంకా. ఓకే, ఇవి కాకుండా తన దగ్గర ఇలా. సో నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటండి?
ఇవి పట్టు అండి. ఇందులో పైతానీ బార్డర్ వస్తుంది మీకు టూ సైడ్స్లో.
ఓకే,
అండ్ శారీ ఓవరాల్ వచ్చేసి మీకు ఇలా లైన్స్ వస్తుంది, క్రాస్ లైన్స్లో. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలానే రిచ్ లుక్ ఉంటుంది జిగ్జాగ్లో.
జిగ్జాగ్ డిజైన్.
అండ్ పళ్ళు కూడా మీకు హెవీ పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ వచ్చేసి ఇలా బార్డర్ ఉంటుంది.
సింపుల్గా అది
బట్ sarees మీకు చూడడానికి ఎంత రిచ్గా ఉన్నాయి కదా, ఒకసారి వెయిట్ చూడండి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి.
లైట్ వెయిట్ ఉంది. ఇది జరీ కూడా గ్రాండ్ లుక్ ఇచ్చింది ఈ కైండ్ ఆఫ్ జరీ.
అండ్ ఇవి కాస్ట్ కూడా మీకు 11,800 ఉన్నాయి. ఇప్పుడు ఆఫర్లో 9,800 మాత్రమే.
ఓకే,
ఇందులో మనకి ఒక 10 కలర్స్ వరకు అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు జస్ట్ ఒక 3 కలర్స్ చూపిస్తున్నాను.
ఈ కలర్ కూడా సూపర్ ఉంది తెలుసా, చాలా బాగుందండి. 9000 రేంజ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి రా మ్యాంగో పట్టూస్లో. రా మ్యాంగోస్కి అసలు ఇప్పుడు మామూలు క్రేజ్ లేదు కదా, ఎందుకంత ఇది లైట్ వెయిట్గా ఉంటాయి?
అవునండి, లైట్ వెయిట్ అండి ఇవి sarees. ఏంది అంటే ఏ పట్టు వచ్చేసి కొంచెమన్నా వెయిట్ ఉంటాయి, ఇవి మాత్రం చాలా లైట్ వెయిట్ వస్తున్నాయి.
ఓకే,
ఇది పళ్ళు మీకు శారీ, ఇందులో బ్లౌజ్ మాత్రం ప్లెయిన్గా వస్తుంది. అండ్ శారీ మాత్రం చాలా రిచ్గా ఉంటుంది.
శారీ ఆల్ ఓవర్ ఇలా బెంటెక్స్ బార్డర్, మిడిల్లో ఇలా డిజైన్, సెల్ఫ్ ఎంబోజింగ్ వీవింగ్, ఇలా పట్టు
ఇది కూడా మీకు జరీ అండి, చిన్న చిన్న డాట్స్ లాగా జరీ ఉంది.
గళ్ళు లాగా కనిపిస్తున్నాయి.
ఇందులో కూడా మీకు 8,000 to 15,000 ఉంటాయి sarees. ఈ శారీ వచ్చేసి మీకు 10,000ది, ఇప్పుడు 8,800కి ఆఫర్ ప్రైస్లో ఉంది.
మామూలుగా బయట ఇవి 12 అలా నడుస్తున్నాయి.
అవును, 12,500 అలా ఉంది.
ఇదండి
ఇది మీకు 8,000లో వస్తుంది. ఇది కూడా ఒక డిజైన్. మీకు అన్ని డిజైన్స్లలో 5-6 కలర్స్ అవైలబుల్ ఉంటాయి ప్రతి డిజైన్లో.
ప్రతి డిజైన్లో కూడా. ఓ, సో రా మ్యాంగోస్ అంటే ఇలాగా మనకి సింపుల్గా నీట్గా.
మీకు నార్మల్గా ఎక్కడ చూసినా ఈ డిజైన్ ఈ డిజైనే కనిపిస్తుంది. అండ్ ఈ డిజైన్ ఇప్పుడు ఇది, ఇవన్నీ న్యూ ఫ్యాషన్ అండి ఇప్పుడు రా మ్యాంగోలో.
ఓకే, వీటి మీద ఏం డిస్కౌంట్ ఉందండి?
మీకు ఇందులో 20% డిస్కౌంట్ ఉంది.
ఓకే, ప్రతి ఒక్క శారీ మీద
ప్రతి ఒక్క శారీ మీద 20% డిస్కౌంట్ ఉంటుంది.
ప్రతి ఒక్క డిజైన్లో మళ్ళీ కలర్స్ ఉన్నాయా?
మళ్ళీ కలర్స్ ఉన్నాయి.
ఇది కూడా యూనిక్ వచ్చిందండి.
ఇందులో మీనాకారి వచ్చింది. ఇది నార్మల్గా 16+ థౌజండ్లో ఉంటుంది.
ఓకే,
బట్ ఇప్పుడు మీకు 12,500లో మాత్రమే వచ్చేస్తుంది. రా మ్యాంగోలో కూడా ఇది చాలా ప్యూర్.
మంచి రాణి పింక్.
అండ్ ఈ మీనాకారి వచ్చినందుకు మనకి కాస్ట్ కూడా ఎక్స్పెన్సివ్ ఉంటుంది.
ఓకే,
బట్ మనకి నార్మల్గా బయట 12,500కి మీకు నార్మల్దే వస్తుంది. ఇది ఇప్పుడు 12,500 వచ్చేస్తుంది మీకు.
నైస్ అండి, బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంగళగిరి.
మంగళగిరి
మంగళగిరి చీరలు మనం ఓపెన్ చేసి చూపించకపోయినా
అందరికీ అర్థమైపోతుంది. అండ్ ఇందులో మంగళగిరిలో కూడా మీకు 2 టైప్స్ ఉంటాయి.
ఎంతండి ఇప్పుడు?
సీకో ఉంటుంది, ఇది పట్టు.
ఓకే,
2 మనకి బయట ఎక్కడైనా సేమ్ డిజైన్లో కనిపించేస్తాయి, అర్థం కావు, పట్టుకొని చూస్తేనే తెలుస్తుంది.
అర్థం కావు పట్టుకొని చూస్తే కానీ.
సిల్క్ మిక్స్ ఉంటాయి. ఇది మాత్రం మంగళగిరి పట్టు. ఇవి కూడా మీకు నార్మల్గా 4,500 సేల్ ప్రైస్ ఉంటాయి. ఇప్పుడు 3,800లో వచ్చేస్తుంది. 800 ప్యూర్ పట్టు, మంగళగిరి పట్టు.
3800లో ప్యూర్ పట్టుతో వచ్చింది. ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయండి?
ఇందులో కూడా మీకు 10 కలర్స్ అవైలబుల్ ఉంటాయి. బట్ ఏంది అంటే sari to sari border different design ఉంటాయి, అన్నీ యూనిక్గా ఉంటాయి. ఈ శారీ ఆ శారీ సేమ్ ఉండదు, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చేస్తూ ఉంటాయి.
మంగళగిరికి ఏజ్ గ్రూప్తో సంబంధం లేకుండా కట్టుకోవచ్చు.
ఉండదు.
బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది, రెడ్.
మీకు 20 ఇయర్స్ నుంచి 60-70 వాళ్ళు కూడా ప్రిఫర్ చేయొచ్చు, ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటుంది, చాలా గ్రాండ్గా అనిపిస్తాయి.
సో ఇవన్నీ మంగళగిరిలో.
నెక్స్ట్ వచ్చేసి ఇవండి.
ఇవి నారాయణపేట పట్టు.
ఓకే,
ఇవి మీకు గద్వాల్ లుక్ అనిపిస్తాయి.
చూడంగానే గద్వాలేమో అనుకున్నా.
మన నారాయణపేటలో ఇది ఒక డిఫరెంట్ డిజైన్. మీకు చెక్స్ వచ్చేసి మధ్యలో మళ్ళీ బూటాస్ వస్తున్నాయి.
ప్రైస్ రేంజ్ అండి?
ఇది ఇప్పుడు మీకు 8900లో ఆఫర్లో ఉంది.
ఓకే, రిచ్ పళ్ళు,
పళ్ళు చూడండి, మీకు రిచ్ పళ్ళు, కంచి పట్టుకు ఉన్నట్టు సేమ్ రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది.
ఓకే, నైస్ అండి. ఇది కూడా అంతే, పెద్దవాళ్ళ నుంచి పిల్లల వరకు ఎవరైనా కట్టచ్చు,
మీకు ఎవరైనా కట్టుకోవచ్చు. అండ్ ఏ శారీ అయినా మీకు ప్యూర్ ఉంటుంది.
ప్యూర్ పట్టులో.
ఇప్పుడు అన్ని పట్టులో రెండు రకాలు ఉంటాయి.
యా,
బట్ మన దగ్గర మాత్రం అన్ని ప్యూర్వే ఉంటాయి, సిల్క్ మిక్స్ అస్సలు ఉండదు.
నారాయణపేటలో మన దగ్గర ఎన్ని వెరైటీస్ ఉంటాయండి?
మనకి 6 కలర్స్ వస్తాయండి ఇందులో.
ఓకే,
ఇప్పుడు ఒక 2 ఇది నెక్స్ట్ వచ్చేసి వెంకటగిరి అండి.
చూసాము.
ఇవి వెంకటగిరిలో కూడా మీరు చూడండి, ఇది పైతానీ బార్డర్.
ఓకే, ఇది కింద వైపున బోర్డరా?
ఏం లేదు, 2 sides same border వస్తుంది.
Same border. Okay,
And all over వచ్చేసి చెక్స్ బూటీ ఉంటుంది.
Venkatagiri is my favourite చీర. అసలు ఎంత బాగుందో చూడండి, వెండి జరీ.
చాలా రిచ్గా ఉండదు వెండి జరీ. దీంట్లో వెంకటగిరిలో మొత్తం సిల్వరే ఉంటుంది, గోల్డ్ చాలా తక్కువగా వస్తుంది.
ఓకే
అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది, పళ్ళు హెవీగా ఉంటుంది. శారీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి, యూనిక్ డిజైన్స్ ఉంటాయి ఇందులో.
ఓకే,
వెంకటగిరి అనగానే ఓల్డ్ అయిపోయినాయి అని కొంతమంది అనుకుంటారు, కానీ వెంకటగిరిలో కూడా లేటెస్ట్ డిజైన్స్ వస్తాయి మన దగ్గర.
అవును, చాలా బాగుందండి, సూపర్ ఉంది కలరు. ఎంతండి ఇది ఆఫ్టర్ డిస్కౌంట్?
ఇది మీకు 13,000లో వచ్చేస్తుంది, 13,500లో వస్తుంది.
13,000. Okay ఓకే,
నార్మల్గా 16,000 ఉంటుంది. సో ఇందులో కూడా మనకి design sari to sari designs different ఉంటాయి.
ఎన్ని ఉంటాయి మన దగ్గర వెంకటగిరిలో?
మనకి ఇందులో ఒక 70 sarees వరకు ఉంటాయి.
70 చీరలు,
అన్ని sarees డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్, అన్నిటి మీద ఆఫర్ 20% ఆఫర్స్ అయితే ఖచ్చితంగా ఉంది.
అన్నిటి మీద ఆఫర్లు. సూపర్. యా, నెక్స్ట్ ఇవేం చీరలండి?
ఇవి దూపియాన్ పట్టు, బనారస్లో ఇది ఒక వెరైటీ ఆఫ్ పట్టు అండి.
ఓకే,
ఇది శారీ వచ్చేసి మీకు చాలా లైట్ వెయిట్ ఉంటుంది, బట్ చూడడానికి మీకు ఇక్కత్ డిజైన్ ఇది.
ఏదో చూడడానికి ఫ్యాన్సీ చీర లాగా ఉంది కానీ పట్టుకుంటే అర్థమవుతుందండి, పట్టులాగా బాగుంది. బార్డర్స్.
మీకు ఈ sarees కూడా మీకు 6,000 ఆ రేంజ్లో ఉంటాయి. ఇప్పుడు 3,800కి వచ్చేస్తుంది.
ఓకే, ఇవి చాలామందికి కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళకి ఇది ఒక డ్రీమ్ లాగా ఉంటాయి ఈ చీరలు. వీటిల్లో కూడా మనకి ఆఫర్స్లో ఉన్నాయండి. ఓకే, వీటిలో ఇంకా వేరే డిజైన్స్ కూడా ఉన్నాయా ఇలాంటి ఫ్యాబ్రిక్?
లేదండి, ఇందులో ఓన్లీ సింగిల్ డిజైన్ వస్తుంది, జస్ట్ ఒక 10 కలర్స్ వస్తాయి.
ఓకే,
ఇది బనారస్ పట్టు, ప్యూర్
కతానా?
కతాన్ పట్టు బనారస్లో.
ఓకే,
మీకు శారీ ఓవరాల్ ఇలానే సేమ్ లుక్ ఉంటుంది. ఇందులో మీకు కలర్స్ చాలా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. పళ్ళు వచ్చేసి హెవీ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది. ఇందులో సెల్ఫ్ ఉంటాయి sarees మాత్రం. అండ్ ఇది మనకి ఇప్పుడు ప్రైస్ నార్మల్గా మీకు ఎక్కడ చూసినా 16, 18, 20 ఈ రేంజ్లో ఉన్నాయి. ఇప్పుడు మన దగ్గర 12,000 అండ్ 13,000లో ఉన్నాయి.
ఫుల్ ఆఫర్ అండి.
ఫుల్ ఆఫర్ అండి ఇవి.
ఎప్పటిదాకా ఉంటుందండి ఆఫరు?
ఈ ఆషాఢం మొత్తం అండ్ శ్రావణం స్టార్టింగ్ వరకు ఉంటుంది.
ఓకే,
మీకు ఇది ఈ శారీ వచ్చేసి 12,000 మాత్రమే అండ్ ఈ శారీ వచ్చేసి 13,000.
ఇదండి
ఇవి కతాన్ పట్టు ప్యూర్ అండి. ఇందులో కూడా మీకు ఇది 12,500ది ఇప్పుడు 10,500 వచ్చేస్తుంది. ఇందులో మీనాకారి ఉంది చూడండి.
ఓకే, సింపుల్గా కావాలి, బనారస్ ఇంత హెవీ వీవ్స్ వద్దు అనుకుంటే
లైట్ వెయిట్గా కావాలి అంటే ఇది ఎవర్ గ్రీన్ sarees. ఇవి కూడా ఏ ఏజ్ లిమిట్ అనేది ఉండదు, ఎవరైనా వేసుకోవచ్చు, లైట్ వెయిట్లో ఉంటుంది. ఇందులో కూడా మీకు అన్ని డిజైన్స్లో మళ్ళీ కలర్స్ వస్తాయి.
ఓకే,
దగ్గర దగ్గర 100 sarees ఉన్నాయి ఇందులో. ఇది కూడా ఒక డిజైన్, కతాన్ పట్టులోనే ఇది ఒక డిజైన్
సింపుల్గా మనకి రామాంగో పట్టు లాగా ఉంది.
లాగా. ఇవన్నీ కతాన్ పట్టు డిజైన్స్, అన్ని డిజైన్స్లో మళ్ళీ కలర్స్ ఉంటాయి.
మనకి ఇది ఆఫర్స్లో రన్ అవుతున్నాయి. ఓకే అండి, నెక్స్ట్ ఇవ్వండి.
ఇవి కోటా అండి. కోటాకి మీకు పైతానీ మునియా డిజైన్ వచ్చింది.
ఎలాంటి ప్రైస్ రేంజ్లో ఉండే కోటా అండి ఇవి?
ఇవి మీకు జస్ట్ 2000 నుంచి 3000లో ఉంటాయి.
ఓకే
ఈ డిజైన్ వచ్చేసి మీకు 2500లో వచ్చేస్తుంది
ఓకే, ఆఫ్టర్ డిస్కౌంటా?
After discount.
So ఇలా పైన బార్డరు సిల్క్ కోటానా, ప్యూర్ కాటన్, మణిపురి కోట
ఇది మణిపూరి కోట, సిల్క్ కోట లాగానే అనిపిస్తుంది. బట్ ఇది క్లాత్ ఏంది అంటే మీకు రఫ్ యూజ్కి బాగా ఉంటాయి
బాగుంటుంది. అంటే ఆ ప్యూర్స్ కొనలేరు అనుకునే కొంచెం ఈక్వల్గా ఉన్నాయండి.
ఇవి. ఇందులో బ్లౌజ్ కూడా మీకు రిచ్ బ్లౌజ్ వస్తుంది.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అంటే ప్యూర్ సిల్క్ కోటాస్కి బదులుగా తీసుకోవాలి అనుకుంటే అదే లుక్తో రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. మీకు ఇలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ప్యూర్ అంటే తన దగ్గర ఏంటంటే మొత్తం ప్రీమియం వెరైటీస్లో ఆల్ సెగ్మెంట్స్ ఉన్నాయండి. చందేరి పట్టు,
కోటాలోనే ఇది ఒక డిజైన్ అండి.
కొంచెం పైతాని.
ఇది పైతానీ స్టైల్లో ఉంటుంది.
ఓకే, ఇది ఎంతండి ఈ సారీ?
ఈ శారీ కూడా మీకు 2500 అలానే ఉంది ఈ 2 sarees.
ఓకే
ఇందులోనే మీకు టిష్యూ మిక్స్ ఇది.
ఓకే, ఇంకో
ఇది మాత్రం ఇది 3000లో వస్తుంది, మీకు షైన్ యాడ్ అవుతుంది.
కొంచెం షైన్ యాడ్ అవుతుంది.
3000లో ఉంది. ఇందులో 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఈ కోటా టిష్యూస్లో ఉన్నాయా మన దగ్గర ఇంకా వెరైటీస్?
ఇందులో మీకు ఈ గ్రీన్లో ఒక 10 sarees 20 sarees అయినా ఉంటాయి, పింక్లో అయినా అలాంటి.
ఓకే
కానీ ఇందులో 2 కలర్స్ మాత్రమే మనకి రెడీ అవుతున్నాయి.
ఓకే
ఇది ప్యూర్ జార్జెట్. మీకు నార్మల్గా 8000 ఈ శారీ కాస్ట్ వచ్చేసి, ఇప్పుడు 4000 మాత్రమే.
ఓకే, ప్యూర్లో కడ్డీనా?
50% ప్యూర్ మీకు కట్టి జార్జెట్ మీకు టచ్ చేస్తే తెలుస్తుంది కదా.
మెత్తగా బాగుంది.
ఇవే డిజైన్ మనకి సెమీలో కూడా వస్తాయి, బట్ ఇది మాత్రం ప్యూర్.
ఓకే, నైస్ అండి, చాలా బాగుంది. అండ్ ఇదైతే మనకి ఒక చీర ఉంచుకోవాలి లేడీస్ అందరం జార్జెట్స్లో ఇప్పుడు ఆఫర్లు.
మీకు ఈ sarees ఎవర్ గ్రీన్, ఎప్పటికీ ఓల్డ్ ఫ్యాషన్ అలా కాదు.
అవును అవునండి, ఇది ఎప్పటికీ ఇదే డిజైన్ ఉంటుంది. ఇదేదో కొంచెం కట్టేసాక ఓల్డ్ అయిపోతుందని లేదు. ఇది చూసారా, మంచి రెడ్కి వైన్ కలర్ కాంబినేషన్లో ఇలా తీసుకున్నారు. ఇవన్నీ ఒకటే రేంజ్ అండి,
ఇవన్నీ మీకు ఇప్పుడు 4000లో వస్తున్నాయి.
కొంచెం మ్యాట్ ఫినిష్ లుక్తో వచ్చే జరీ అనేది మనకు కొంచెం.
లుక్ జరీ కాకుండా ఇది యాంటిక్ జరీతో వస్తుంది. మనకి ఇంకా ఒక 10 కలర్స్ వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, ఇవి ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే చీరలు కదండి.
కలంకారీ ప్రింట్ బ్లాక్ బోర్డర్తో ఉంది. ఇప్పుడు ట్రెండింగ్ sarees ఇవి 2200లో వస్తున్నాయి మీకు. చిన్నూరి సిల్క్ అంటారు.
చెన్నూరి.
ఓకే, అంటే ఇది స్మెల్ కూడా అండి మనకి
ఇది ప్రింట్, హ్యాండ్ పెయింటింగ్ కాబట్టి స్మెల్ వస్తుంది కంపల్సరీగా.
బాగుంది, చాలా బాగుంది. అంటే ఇది ప్యూర్లో అండి, వీటి కాపీలు కూడా ఉన్నాయి, ఇంకా కాస్ట్లీ కూడా
ఉన్నాయి, 500లో కూడా ఉన్నాయి, కాస్ట్లీలో కూడా ఉన్నాయి, 3000 4000లో కూడా ఉన్నాయి. ఈ పెయింట్ ఇవి డిజైన్స్ అండి, ఇందులో డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, కానీ కలర్ మాత్రం క్రీమ్ విత్ బ్లాక్.
మన దగ్గర ఎంతండి? ఓకే, ఇది ట్రెండ్ అండి. అంటే ఇది మంచి ప్రీమియంగా ప్యూర్లో తీసుకోవాలనుకుంటే ఇది చాలా బాగుంది.
అవును,
ప్రైస్ రేంజ్ 2200, within Hyderabad free shipping.
ఇది 2200 మీకు ఇప్పుడు వస్తుంది. ఇది ప్యూర్ జార్జెట్ అండి, మీకు జరీ వర్క్ కాకుండా డిఫరెంట్ డిజైన్తో థ్రెడ్ తోటి వీవింగ్ తోటి ఉన్నాయి. ఇది కూడా సేమ్, మళ్ళీ ఇందులో మీకు బార్డర్లో జరీ బార్డర్ వస్తుంది. ఇవన్నీ కొంచెం డిఫరెంట్ స్టైల్, మీకు అన్నిట్లో మళ్ళీ కలర్స్ వస్తాయి. అన్ని 4000 5000 3000 నుంచి స్టార్ట్ అవుతాయి అన్ని డిజైన్. ఇది ప్యూర్ జార్జెట్ వర్క్ వచ్చింది మీకు, జరీ కాకుండా కొంచెం డిఫరెంట్ స్టైల్లో థ్రెడ్ వర్క్ తోటి ఇది ప్రింట్ వచ్చేసింది.
కానీ ప్యూర్ జార్జెట్ మీద ఇట్లా హెవీగా వర్క్ అండి,
ఇది మీకు ప్యూర్ టస్సర్, మీకు ప్రింట్లో ఎప్పుడైనా పైన జరీ ఇలా ఉంటుంది కదా, సో ఇప్పుడు కొత్తగా థ్రెడ్ వర్క్ తోటి వస్తుంది.
చాలా బాగుంది. ఎంత పడుతుంది ఇది?
ఇది మీకు 8000 కాస్ట్లో వచ్చేస్తుంది.
ఓకే, సూపర్ ఉందండి. అంటే ఫ్యాన్సీలో ఇంకా హై ఎండ్ శారీ, చాలా క్లాసీ కలర్తో ఆల్ ఓవర్ మనకి బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చిందండి. ఇందులో కలర్స్ ఉంటాయా?
5-6 కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
సో మనం ఇక్కడైతే ఒకటి చూపించాము.
ఒకటి ఇది కూడా సేమ్ ఇదే మోడల్లో, బట్ బార్డర్లెస్ అనమాట. అందరికీ బార్డర్స్ నచ్చవు కదా, సో బార్డర్ లేకుండా. ఇది ప్యూర్ కోరా, దీని మీద కూడా మీకు జరీ బార్డర్ వచ్చేసి థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఇది ముంగా,
అంటే ఇంక మీ దగ్గర హై ఎండ్లో అన్ని వెరైటీస్ మీద సూపర్.
అన్ని వెరైటీస్ ఉన్నాయండి ముంగాలో. ఇది కూడా ముంగా టస్సర్.
ఓకే
ఇవన్నీ మీకు 5000 6000 రేంజ్లో ఉంటుంది.
ఓకే
ఇది గ్లాస్ కోరా.
ఓకే, దాని మీద కచ్ వర్క్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్.
ఇవన్నీ ఎంబ్రాయిడరీ వర్క్. బ్లౌజ్ కూడా మీకు డిఫరెంట్ బ్లౌజ్ వచ్చేస్తుంది ఇందులో ప్రింటెడ్.
ఓకే అండి.
ఇది ముంగా టస్సర్,
ముంగట సార్ హెవీగా పైతానీ.
పైతానీ బార్డర్ వచ్చేసి శారీ మొత్తం హెవీగా ఉంటుంది.
ఓకే,
ఇది కూడా గ్లాస్ టిష్యూలో మీకు ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది.
ఎంబ్రాయిడరీ ఎంత పడుతుంది?
ఇవన్నీ మీకు 5000 రేంజ్లో వస్తున్నాయి.
ఓకే ఓకే,
ఇది క్రష్ శారీ, ఇప్పుడు క్రష్ sarees బాగా నడుస్తున్నాయి కదా.
బ్లౌజ్ ఇలా.
బ్లౌజ్ బనారస్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ థ్రెడ్ వర్క్ వస్తుంది. కోరా sarees అండి ఇవి. ఇవన్నీ మనకి 5500 ఉన్నాయి. ఇప్పుడు నార్మల్గా 38లో ఆఫర్లో వచ్చేస్తున్నాయి ఈ కోరా sarees అన్ని.
ఓకే,
అన్ని డిజైన్స్లో మళ్ళీ కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
నైస్ అండి.
కోరాస్లోనే మీకు ఒక 10 డిజైన్స్ ఉంటాయండి వర్క్వి అన్నీ.
ఓకే,
ఇది కోరాలోనే మీకు జామ్దాని డిజైన్.
జామ్దానీస్లో ఏ రేంజ్ ఇవి?
ఇవి జస్ట్ 1800లో, 1800లో.
1800లో. ఓకే
ఇందులో కూడా మీకు ఒక 10 కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే, అంటే వీడియోలో అయితే మనం ఇక్కడ ఫ్యూ కలెక్షన్స్ చూపించాము. ఇవ్వండి.
ఇవి మీకు జస్ట్ 1400 కాస్ట్లో వస్తాయి.
ఇందులో కూడా మీకు 5 కలర్స్, 6 కలర్స్ అలా అవైలబుల్ ఉంటాయి.
ఆఫ్టర్ డిస్కౌంటా అండి మీరు చెప్పింది?
ఇవన్నీ మీకు డిస్కౌంట్ ప్రైస్ చెప్తున్నాను నేను.
ఓకే,
మీకు 1800 ఉంటుంది, 1400.
మెటీరియల్ ఏంటండి ఇది?
ఇవి జూట్ టైప్లో ఉంటాయి మీకు. ఇవన్నీ డిఫరెంట్గా ఉంటాయి, మెటీరియల్స్ కూడా ప్యూర్ లాగా అనిపిస్తాయి.
ఆఫీస్ వేర్కి అలా
ఆఫీస్ వేర్కి, క్యాజువల్ వేర్కి.
ఇవ్వండి.
ఇది అజ్రక్ ప్రింట్ పళ్ళు వస్తుంది, శారీ ఇలా వస్తుంది. ఇవి జస్ట్ 1200 మాత్రమే.
సాఫ్ట్ ఉంది మెటీరియల్.
చాలా సాఫ్ట్ ఉంటాయి, డైలీ వేర్కి చాలా బాగుంటాయి ఇవి.
ఒక్కటి చూపిద్దాం, ఇది ట్రెండ్ కదా బాగా. ఓకే, బ్యూటిఫుల్గా ఉంది. పళ్ళు చూడండి ఎంత బాగుందో. ఓకే
అండ్ బ్లౌజ్ కూడా మీకు అలానే వస్తుంది.
ఓకే, వీటిల్లో ఏంటంటే ఇక్కడ మీకు ఇంకా ఆప్షన్
కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ colours ఉంటాయి లోపల, బ్లూ కలర్.
ఇలా. ఓకే, అన్ని ప్రీమియం సెగ్మెంట్లో మనకి స్టైలిష్గా శారీస్లో ట్రెండీగా కొత్త వెరైటీలు అలా చూడాలనుకుంటే ఆఫర్లలో ఉన్నాయండి ఇవండి.
ఇది కూడా సిల్క్ sarees అండి. ఇవి జస్ట్ 1200.
ఓకే
మీకు ఇది కూడా నేను డిజైన్కి ఒకటి చూపిస్తున్నా. ఇందులో మళ్ళీ అన్ని డిజైన్స్లో కలర్స్ ఉంటాయి, 5-6 కలర్స్ ఉంటాయి.
ఓకే,
ఇది కూడా బాతిక్ ప్రింట్ విత్ బార్డర్ వస్తుందండి. మీకు నార్మల్గా వితౌట్ బార్డర్ ఉంటాయి, ఇది మీకు విత్ బార్డర్ ఉంటుంది. అండ్ కాస్ట్ వచ్చేసి 1500 మాత్రమే.
క్లాసీగా ఉందండి, నిజంగా బాగుంది. బాతిక్స్ని లైక్ చేయని వాళ్ళు ఉండరు. దీనికి ఇలా బిగ్ బార్డర్స్ వచ్చేసరికి రెండు వైపులా మంచి అఫిషియల్ లుక్ ఉంది వీటిల్లో.
ఇందులో కూడా మీకు కలర్స్ 5 కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే, సో ప్రతి ఒక్క మెటీరియల్తో మళ్ళీ కొన్ని కొన్ని డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవండి
ఇది కోటా అండి. మీకు కోటా బాందిని ప్రింట్ అండ్ మళ్ళీ డిజిటల్ ప్రింట్, బాందిని వర్క్, ఇది ప్రింట్ కాదు, Embroidery and digital print.
ఎంబ్రాయిడరీ లాగా.
ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్. పళ్ళు వచ్చేసి ఈ సేమ్ రన్నింగ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ మాత్రమే డిఫరెంట్గా కాంట్రాస్ట్.
ఓకే, ఏ రేంజ్లో ఉంది ఇది?
ఇవి మీకు 2800 ఆ రేంజ్లో వస్తుంది.
కొంచెం డిఫరెంట్గా ఉంది చీర, చాలా చాలా బాగుందండి. మనం కస్టమైజ్ చేయించుకున్నంత బ్యూటిఫుల్గా ఉంది.
ఇందులో కూడా మీకు 5 కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత వస్తాయండి ఇవి?
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ అండి నేను చెప్పాను. మీకు నార్మల్గా అయితే 3500 ఉన్నాయి, 28లో వచ్చేస్తాయి.
ఓకే, సో ఇవ్వండి. ఇవన్నీ ఏ రేంజ్ అండి?
ఇవన్నీ మీకు 1500 రేంజ్లో వస్తాయండి.
ఏంటండి ఇవి, ఏం చీరలు?
ఇవన్నీ ఫ్యాన్సీ మీకు కాటన్ అండ్ సిల్క్ మిక్స్ ఉంటాయి. ఇవన్నీ 1500 కాస్ట్లో వస్తాయి.
ఇదండి యూనిక్గా భలే ఉంది. అంటే ఇది ముందు నుంచి ఉన్న డిజైనే కానీ బాగుంటాయి రిచ్గా.
రిచ్గా ఉంటాయి మీకు 1500 కాస్ట్లో, లైట్ వెయిట్ అండ్ రిచ్గా ఉంటాయి ఇవి.
మంచి బ్లౌజ్ ప్యాటర్న్ చేసుకుంటే బాగుంటాయండి ఇవన్నీ కూడా మనకి.
ఇవన్నీ కలర్స్.
నిజానికి తన దగ్గర ఇంకా చాలా ఉన్నాయి ఆఫర్లలో.
ఇవి ఒక క్రష్ sarees టైప్లో మీకు ఇవి 3000 కాస్ట్లో ఉంటాయి.
ఓకే ఓకే
మీకు ఇప్పుడు ఇవి 25, 24 ఆ రేంజ్లో వచ్చేస్తుంది ఆఫర్ తర్వాత.
ఓకే,
బ్లౌజ్ కూడా మీకు సేమ్ బార్డర్ లాగా ఉంటుంది, డిఫరెంట్ స్టైల్.
సో ఇంకా ఇక్కడంతా చాలా స్టాక్ అయితే ఉందండి. పూర్వీ కలెక్షన్స్ మీరు డెఫినెట్గా విజిట్ చేయాలి.
ఎస్పెషల్లీ ఫ్యాన్సీ కూడా బాగున్నాయి, పట్టు కూడా చాలా బాగున్నాయండి మీ దగ్గర. ఓహో, ఇవన్నీ రెడీమేడ్సా?
ఇవన్నీ రెడీమేడ్స్.
రెడీమేడ్ బ్లౌజ్తో
రెడీమేడ్ బ్లౌజెస్ అన్నిట్లో ఏం రాదు, 1-2 పీసెస్లో వస్తాయి. కానీ వర్క్స్ శారీస్కి వర్క్స్ కావాలి కదా, ఆ Double side blouse.
డబల్ సైడ్ బ్లౌజా అండి ఇది? ఓ super concept అండి. ఇలా ఫ్యాన్సీగా కావాలన్నా ట్రెడిషనల్గా కావాలన్నా టూ సైడ్ బార్డర్స్తో బాగుంది. ఎంతండి ఇది చీర?
ఈ శారీ వచ్చేసి మీకు 7500 ఉంటుంది.
ఓకే
ఇవన్నీ డిఫరెంట్ కాన్సెప్ట్. ఇలా మీకు మగ్గం వర్క్స్ చేయించుకునే అవసరం లేకుండా డైరెక్ట్గా మగ్గం వర్క్స్ తోటి ఈ sarees అన్నీ మీకు అన్ని టిష్యూ, కూర, ఆర్గన్జా, జార్జెట్ అన్ని మీద వర్క్స్ వస్తాయి.
ఓకే ఓకే
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది లెనిన్ జమ్దాని, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో నడుస్తుంది జమ్దాని sarees, ప్యూర్ లెనిన్ అండి.
ఓకే.
ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. మరి ఎవ్రీ డిజైన్లో మనకి కలర్స్ వస్తాయి.
ఎంత పడుతుంది ఇది?
ఈ శారీ వచ్చేసి మీకు 2500 వస్తుంది ఆఫర్ తర్వాత. 3500 యాక్చువల్గా కాస్ట్ ఇవి. సో ఇందులో జరీ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇవన్నీ Jamdani linen sarees, ప్యూర్.
pure linen మీద జామ్దాని వర్క్. మనకి జామ్దానీస్ ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలాగే హెవీగా లుక్ అనేది కనిపిస్తుంటుంది.
ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్. అండ్ మళ్ళీ జామ్దానీలో మీకు మస్లిన్ మెటీరియల్.
ఓకే, మస్లిన్ మెటీరియల్ మీద
ఈ sarees కూడా చాలా లైట్ వెయిట్లో ఉంటాయి, అసలు డిఫరెంట్గా ఉంటాయి. అసలు
ఆఫీస్ వేర్కి కానీ ఏదైనా చిన్న చిన్న ఈవెంట్స్కి దానికి హుందాగా లైట్ వెయిట్లో చాలా బాగా క్యారీ చేసుకోవచ్చండి.
పార్టీ వేసుకోవచ్చు హ్యాపీగా. ఇందులో కూడా మీకు చాలా డిజైన్స్ ఉంటాయి.
ఇదెంతండి?
ఇది మీకు 4800 వచ్చేస్తుంది జామ్దాని.
మస్లిన్ మీద జామ్దాని. జామ్దాని వచ్చిన kurthis అయినా మనకి చాలా కాస్టే ఉంటాయండి. ప్యూర్ జామ్దాని kurthis ఉన్నాయా?
అవును, అవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. kurthis, dress matierals అన్ని జామ్దానీలో కూడా అవి 3000 ఆ రేంజ్లో ఉంటాయి. ఇవన్నీ డిజైన్స్ అండి. జామ్దానీలో మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్
ఓకే, ఇలా చిప్ వర్క్ వచ్చినవి అంటే ఇంకా హ్యాండ్లూమ్ వెరైటీస్లో కూడా కొన్ని కలెక్షన్స్ అయితే ఉంటున్నాయి.
ఉన్నాయి.
ఓకే అండి. ఓకే, ఇలా ఈ బ్లాక్ అండ్ పింక్ ఇదైతే చాలా క్రేజ్ ఉంటుంది. ఎవర్ గ్రీన్, ఎవరు చూస్తే వాళ్ళు కొనేలాగా. ఇదండి ప్యూర్ కాటన్ కోటా మీద కూడా ఇలా ఎంబ్రాయిడరీ.
ఇవి ప్యూర్,
ఎంతండి ప్రైస్ ఇవి?
ఇవి ప్యూర్ కదండి, 4000లో వచ్చేస్తుంది మీకు. యాక్చువల్గా 5000. అన్ని శారీస్లో మీకు డిస్కౌంట్ అయితే కంపల్సరీ ఉన్నాయండి.
ఓకే అండి, మనం ఆల్మోస్ట్ డిస్కౌంట్ పోను చెప్పాం ప్రైజెస్.
ప్రైజెసే చెప్పాను నేను.
యా, ఇవి కాకుండా ఇంకా లేటెస్ట్ అరైవల్స్ అన్నీ లైక్ ఇందాక మనం ఒకటి అనుకున్నాం కదా,
అన్నీ ఉంటాయండి. చందేరి మీకు చూపించలే, బట్ చందేరి పట్టు ఉంటాయి, అన్ని పట్టూస్లో అవైలబుల్ ఉంటాయి.
చందేరి పట్టు,
లైట్ వెయిట్ పట్టు చూపించలే, అవి ఉన్నాయి. ఫ్యాన్సీలో కూడా మీకు 1000 నుంచి 40,000 వరకు పట్టు sarees మన 1000 నుంచి స్టార్ట్ అయితే 40,000 వరకు మన స్టోర్లో అవైలబుల్ ఉంటాయండి.
కలర్స్ డిజైన్స్ అవన్నీ చూసారు కదా, అన్నీ కూడా చాలా సెలెక్టివ్గానే ఉన్నాయండి. ఎస్పెషల్లీ ఈ ఏరియాలో ఉండేవాళ్ళు. ఇది ఇంకా దిల్సుఖ్ నగర్ ఇవంతా near by places కదా.
near by place నుంచి జస్ట్ 3 కిలోమీటర్స్ అవైలబుల్ దిల్సుఖ్నగర్ నుంచి.
యా అవును.
మీకు చంపాపేట్ పవన్పురి కాలనీ అంటే పూర్ణ కలెక్షన్స్ ఈజీ అడ్రస్
సో వచ్చేస్తుంది. మెట్రో నుంచి కూడా మనకు ఒక 70 రూపీస్ ఆటో అంతే.
అంతే.
సో డెఫినెట్గా ఒకసారి విజిట్ చేయండి. అంటే శారీ లవర్స్ ఎస్పెషల్లీ ఇంత ఆఫర్లలో మంచి కలెక్షన్ కదండి. అంటే మనకి ఏదో ఇప్పుడు పెద్ద పెద్ద షోరూమ్స్లో ఏంటంటే ఆఫర్లలో చాలా మంచి యూనిక్గా ఉండేటివి అయితే దొరకవు. ఇక్కడ మనకి మంచి యూనిక్గా ఉండే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఆఫర్లలో దొరుకుతున్నాయి. విజిట్ చేస్తూ తీసుకోవచ్చు. Thank you.
Thank you.